Hello friends, welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో four thousand six eighty seven వేకెన్సీస్తో helper ఉద్యోగాలకు సంబంధించి కేవలం tenth క్లాస్ క్వాలిఫికేషన్తో Apply చేసుకునే విధంగా కొత్త నోటిఫికేషన్ అయితే వచ్చింది. మరి దీనికి ఎవరు Apply చేసుకోవచ్చు, కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్గా చెప్పొచ్చు. చాలా రోజుల తర్వాత మంచి వేకెన్సీస్తో tenth క్లాస్ క్వాలిఫికేషన్తోనే నోటిఫికేషన్ వచ్చింది. అది కూడా ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేసి ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి, సో that వాళ్ళకి హెల్ప్ అవుతుంది. డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, అఫీషియల్ వెబ్సైట్ నుంచి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేశాను. సో ఇక్కడ చూస్తే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఈ విధంగా మనకు ఒక నోటీస్ అయితే వచ్చింది. చూడండి, appointment of the four thousand six eighty seven helpers required for the upgradation mini to main Anganwadi centers in the state, sanction orders issued అని చెప్పేసి ఇచ్చారు. ఇన్ని వేకెన్సీస్ అయితే శాంక్షన్ అయినాయండి. మరి దీనికి సంబంధించి మీరు వర్క్ ఎక్కడ చేయాలి అంటే అంగన్వాడీ సెంటర్స్ ఉంటాయి కదా, అందులో అయితే వర్క్ అనేది చేయాలి. సో ఎందుకు ఆ విధంగా వేకెన్సీస్ అనేవి ఫిల్ చేస్తున్నారు ఏంటి అనేసి మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడ డేట్ కూడా ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. డేట్ అయితే మనకు అఫీషియల్గా ఇప్పుడైతే వచ్చిందన్నమాట. సో ఇందులో భాగంగా మనకు చూడండి, ఇక్కడ మనకు government have upgraded four thousand six eighty seven mini Anganwadi workers who possesses the qualification of tenth class pass as main Anganwadi workers. అంటే ఏవైతే మినీ అంగన్వాడీ సంబంధించిన టీచర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మెయిన్ అంగన్వాడీ సంబంధించిన సెంటర్స్కి అయితే వాళ్ళని చేస్తున్నారనమాట. సో వాళ్ళకి ప్రమోషన్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు దానికోసం ఏమైందంటే ఇక్కడ four thousand six eighty seven సంబంధించి హెల్పర్ జాబ్స్ అయితే ఫిల్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే అంగన్వాడీకి సంబంధించి అంగన్వాడీ టీచర్ని ఫిల్ చేస్తారో వాళ్ళతో పాటు ఒక హెల్పర్ కూడా ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి వాళ్ళతో పాటు హెల్పర్ ఉండాలి. కాబట్టి హెల్పర్కి సంబంధించి కూడా కేవలం tenth క్లాస్ క్వాలిఫికేషన్తో మీరైతే Apply చేసుకోవచ్చు. అవి కూడా మనకి four thousand six eighty seven anganwadi కేంద్రాల్లో పనిచేయడానికి four thousand six eighty seven helper పోస్టులు అయితే రిక్వైర్మెంట్ అయితే ఉంది అని చెప్పేసి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఓకేనా. సో మరి ఎక్కడ పోస్టింగ్స్ ఇస్తారు అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్స్ ఉంటాయి కదా, అక్కడే మీకు పోస్టింగ్స్ అనేవి ఉంటాయి. ఓకేనా. సో ఏవైతే మెయిన్ అంగన్వాడీ సెంటర్స్ ఉంటాయో అక్కడే పోస్టింగ్స్ అయితే ఉంటాయి. స్టేట్ వైజ్గా మనకు జిల్లాల వారీగా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇది ఏంటంటే జీవోలాగా మనకు ఒక నోటీస్ అయితే రిలీజ్ చేశారు. తర్వాత మనకి వన్ బై వన్ నోటిఫికేషన్స్ వస్తాయి. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు Apply చేసుకోవచ్చు. ఓకేనా. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎలా Apply చేయాలి ఏంటి కంప్లీట్గా చెప్తాను. దీనికి సంబంధించి మీకు ఎయిటీన్ టు ఫార్టీ టూ కావాలి ఏజ్ లిమిట్. ఓకేనా. శాలరీస్ ఒక ట్వంటీ థౌజండ్ వరకు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, అంతకన్నా ఎక్స్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. tenth క్లాస్ క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి జాబ్స్ కాబట్టి. మరి దీనికి సంబంధించి మీకు వన్స్ నోటిఫికేషన్స్ అనేవి జిల్లాల వారికి వచ్చిన తర్వాత మీకు ఈ విధంగా ఒక Apply ఫామ్ అయితే ఇస్తారు. దీన్ని ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. సో ఇక్కడ మీరు ఏంటంటే పోస్ట్ పేరు ఏంటి, అభ్యర్థి పేరు, భర్త పేరు, చిరునామా ఏంటి, గ్రామం, మండలం, ఫోన్ నెంబర్ ఇవన్నీ డీటెయిల్స్ ఇవ్వాలి. విద్యార్హతలు, పుట్టిన తేదీ, నివాసం, కులం, ఆదాయం, అనుభవం, వితంతువ, సో అలాగే మిగతా డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత మీ సైన్ చేయాలి. ఇక్కడ కిందన మీ సైన్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసేసి అంగన్వాడీ సెంటర్స్ ఉంటాయి కదా, అక్కడ మీరు సబ్మిట్ అనేది చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా Apply అనేది చేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికైతే ఈ విధంగా four thousand six eighty seven helper పోస్టులు అయితే రిక్వైర్మెంట్ అయితే ఉంది. వీటికి సంబంధించి శాంక్షన్ ఆర్డర్స్ అయితే మేము ఇస్తున్నాము. జిల్లాల వారీగా నోటిఫికేషన్స్ ఇవ్వండి అని చెప్పి ఈ విధంగా మనకు అయితే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచే మనకు జీవో అయితే వచ్చింది. ఈ విధంగా వచ్చింది చూడండి. వేకెన్సీస్ కూడా వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలియచేయడం జరుగుతుంది. మీ జిల్లా నేమ్ అయితే కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలియచేయడం జరుగుతుంది. అప్పుడు మీరైతే Apply చేసుకోవచ్చు. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, హెల్ప్ అవుతుంది. Thank you so much.